బీఆర్ఎస్లో ఏం జరుగుతుంది? harish rao సడన్గా అలా మాట్లాడడానికి గల కారణాలు ఏంటి? నిజంగా కేటీఆరే బాస్ అని చెప్పేసి చెప్పుకోవచ్చా? కేటీఆర్కే బీఆర్ఎస్ రాష్ట్ర అధ్యక్షుడిగా పగ్గాలు రాబోతున్నాయా? అండ్ harish rao మనసులోని మాట చెప్పాడా, లేకపోతే సోషల్ మీడియాలో వస్తున్నటువంటి వదంతులకి చెక్ పెట్టడానికి ఈ విధంగా కామెంట్స్ చేశాడా అన్నది ప్రస్తుతం బీఆర్ఎస్ పార్టీలో హాట్ టాపిక్గా మారడం అనేది జరిగింది. సో harish rao సడన్గా ఎందుకు ఆ విధంగా చెప్పడం అనేది జరిగింది? గతంలో చూసినాం కవిత కూడా, అంటే నా పైన కావాలని కొంతమంది సోషల్ మీడియాలో వివిధ రకాలుగా కామెంట్స్ చేస్తున్నారు, పోస్టులు చేస్తున్నారు. ఎవరు చేస్తున్నారు, ఎవరు చేపిస్తున్నారు అనేది కూడా నాకు తెలుసు అని చెప్పేసి కవిత గారు ప్రెస్ మీట్లో చెప్పడం అనేది జరిగింది. తర్వాత నిన్న harish rao గారు సో కేటీఆర్ ఒకవేళ మా బాస్ అయినా సరే డెఫినెట్గా యాక్సెప్ట్ చేస్తా, అలాగే కలిసి పనిచేస్తా, brs party నుంచి బయటికి వెళ్ళే ప్రసక్తే లేదు, kcr ఉన్నన్ని రోజులు బీఆర్ఎస్ పార్టీలోనే ఉంటా అని చెప్పేసి తేల్చి చెప్పేయడం అనేది జరిగింది. సో మా మధ్య ఏదో వర్గభేదాలు వచ్చినాయి, లేకపోతే కలహాలు వచ్చినాయి, లేకపోతే నేను ఆ పార్టీలకు వెళ్ళిపోతున్నా, ఈ పార్టీలకు వెళ్ళిపోతున్నా అనేది కేవలం సోషల్ మీడియా సృష్టి, నేను ఏ పార్టీలోకి వెళ్ళను. అయితే harish rao చెప్పినట్టు మరి కేటీఆర్కి రాష్ట్ర అధ్యక్షుని బాధ్యతలు ఇస్తే కలిసి చేస్తారా లేదా అన్నది ఒక క్వశ్చన్ మార్క్. ఎందుకంటే తర్వాత పార్టీ ఏ విధంగా మారుతుందని. కాకపోతే కేసీఆర్కి నమ్మిన బంటుగా harish rao ఇప్పటి వరకు ఉన్నారు. పార్టీ మొదలుపెట్టినప్పటి నుంచి కేసీఆర్ని నమ్ముకోవడం అనేది జరిగింది. గతంలో 2018లో చూసుకున్నట్టయితే సంవత్సరం వరకు హరీష్ రావుకి ఎలాంటి మంత్రి పదవులు ఇవ్వలేదు. కేవలం తను ఎమ్మెల్యేగా మాత్రమే ఉన్నారు. వర్కింగ్ ప్రెసిడెంట్గా కేటీఆర్ ఉండడం అనేది జరిగింది. ఆ సమయంలో కూడా harish rao బయటకు వస్తాడు, సొంతంగా పార్టీ పెడతాడు, తర్వాత హరీష్ రావుని కావాలని దూరం పెడుతున్నారు, harish rao మళ్ళీ ఎక్కడ కేటీఆర్కి సైడ్ వచ్చేస్తాడు అని చెప్పేసి ఈ విధంగా చేస్తున్నారు అని చెప్పేసి కూడా రకరకాల కథనాలు రావడం అనేది జరిగింది. తర్వాత సంవత్సరంలో harish rao గారికి ఆర్థిక శాఖ కావచ్చు, అంటే మంత్రి శాఖ ఇవ్వడంతో మళ్ళీ అందరూ నోర్లు మూపియడం అనేది జరిగింది. మరి ఇప్పుడు కూడా కేటీఆర్కి పగ్గాలు ఇచ్చిన తర్వాత పార్టీ చిన్న భిన్నం అవుతుందా అంటే kcr ఉన్నన్ని రోజులు మాత్రం harish rao డ్యామేజ్ చేయడు, అది మాత్రం క్లియర్ కట్ అని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. సో మరి అంటే సోషల్ మీడియాలో వస్తున్నటువంటి విషయాలను దృష్టిలో పెట్టుకొని ఆ విధంగా అన్నాడని చెప్పేసి కూడా అర్థం రకం అంటే ఆ కోణంలో కూడా చూసుకోవచ్చు అని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. సో మొత్తానికి బీఆర్ఎస్ పార్టీలో మాత్రం వర్గపోరు లేదు, అదొక క్లారిటీ ఇవ్వడం అనేది జరిగింది. సెకండ్ వన్ వచ్చేసి నేను పార్టీ నుంచి బయటికి వెళ్ళట్లేదు, సో నేను trs పార్టీలోనే ఉంటా అని అదొక క్లారిటీ ఇవ్వడం అనేది జరిగింది. సో ఇక్కడ kcr వచ్చినా కేటీఆర్ వచ్చినా డెఫినెట్గా పార్టీ కోసం పనిచేస్తాం, నెక్స్ట్ అధికారంలోకి బీఆర్ఎస్ని తీసుకొస్తాం, అది ఒక క్లారిటీ ఇవ్వడం అనేది జరిగింది. సో దాదాపుగా ఆయన ప్రతి ఒక్క విషయాన్ని క్లారిటీ ఇవ్వడం అనేది జరిగింది. చూద్దాం మరి బీఆర్ఎస్ పార్టీలో ఈ గ్రూప్ రాజకీయాలు ఎన్ని రోజులు ఉంటాయి, ఇవి కేవలం సోషల్ మీడియా సృష్టి అయినా నిజంగా జరుగుతున్నాయా? మరి కవిత గారు ఆ రోజు ఆ విధంగా అనడానికి గల కారణాలు ఏంటి? harish rao సడన్గా కేటీఆర్ ఏమో బాస్ అనడానికి గల కారణాలు ఏంటి? మరి కేసీఆరే ఏకంగా రంగంలో దిగి ఈ విషయాలకి చెక్ పెట్టే అవకాశాలు ఏమన్నా ఉన్నాయా అనేది రానున్న రోజుల్లో తెలుస్తుంది. ప్రస్తుతం మాత్రం కాంగ్రెస్ని ఎదుర్కొనాలంటే బీఆర్ఎస్ యూనిటీ ఉంటే తప్పించి కాంగ్రెస్ పార్టీని ఎదుర్కొనలేదు అన్నది ఒక క్లారిటీ ఇవ్వచ్చు అని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. మరి దీనికి kcr ఏ విధంగా చెక్ పెడతాడు, కేటీఆర్కే అధ్యక్ష పదవి ఇస్తాడా లేదా అనేది వేచి చూడాల్సిన విషయం.